నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో విశాఖపట్నం నుండి 70 మంది భజన కళాకారులు, కూచిపూడి కళాకారులు, కోలాటం కళాకారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అన్నమయ్య కళాక్షేత్రం ఉత్తర కోస్తా జిల్లాలకు కన్వీనర్ శ్రీ సానా నూకరాజు నాయుడు మరియు జిల్లా కమిటీ సభ్యులు పైల అప్పలనాయుడు, సూర్యనారాయణ, తుని లక్ష్మి, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు అప్పారావు, అన్నమయ్య కళాక్షేత్రం సమన్వయకర్త రెడ్డి భగవాన్, కాకినాడ జిల్లా కమిటీ సభ్యులు బావిశెట్టి వెంకట్రావు, జిల్లా సమన్వయకర్త దిడ్డి సునీత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాజా దీవింపరావేమయ్యా. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక, నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక, ఇలలో నా ఏ కార్యము నెరవేరదు. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక, ఇలలో నా ఏ కార్యము నెరవేరదు. అందుకోసమే నిన్నాశ్రయించితి, అందుకోసమే నిన్నాశ్రయించితి, ఆదుకొనగరావేమయ్యా ఓ విఘ్నరాజా దీవింపరావేమయ్యా, ఓ విఘ్నరాజా ఆదుకొనగరావేమయ్యా, ఓ విఘ్నరాజా ఆదరింపరావేమయ్యా. పార్వతి తనయా పరుగును రావా పాలింపరావేమయ్యా, ఓ విఘ్నరాజా దీవింపరావేమయ్యా. మహానంది మదిలో వెలసేను పాట, మహానంది మదిలో వెలసేను పాట, పాడేను నిమ పాడేము మానోత నీతి పాట. మహానంది మదిలో వెలసేను పాట, పాడేము మానోత నీతి పాట. కరుణ చూపవా మమ్ము కనికరించవా, కరుణ చూపవా మమ్ము కనికరించవా, కనికరించరావేమయ్యా ఓ విఘ్నరాజా కావించరావేమయ్యా. పార్వతి తనయా పరుగును రావా పాలింపరావేమయ్యా, గోవిందరాయ దీవింపరావేమయ్యా. పార్వతి తనయా పరుగున.
కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేస్తా ఉన్నారు. మీరందరూ అప్పారావు గారి ఆధ్వర్యంలో ఎక్కడైనా ఎక్కడ చేద్దాం అనుకున్నా మీకు ఆ అవకాశం మేము కల్పిస్తాం. ఒక ద్వారకా తిరుమలే కాదు, లేకపోతే ఇంకో దిక్కునే కాదు, ఏ టెంపుల్స్ కావాల్సిన భీమవరం మన భీమేశ్వర స్వామి, మన ద్రాక్షారామమే కాదు, ఎక్కడైనా మీకు అవకాశం కల్పించడానికి అన్నమయ్య కళాక్షేత్రం నిరంతరం ఈ భజన కార్యక్రమాలు అంటే హరినామ సంకీర్తన సాంప్రదాయం ఒక్కటే హిందూ ధర్మ పరిరక్షిస్తుందని నమ్మినటువంటి అన్నమయ్య కళాక్షేత్రం. ఇంకా మీరందరూ కూడా ఇందులో సభ్యులు కావాలి. మీరు అప్పారావు గారు వెంట ఉండి మీరందరూ కూడా అన్నమయ్య కళాక్షేత్రంలో సభ్యులు అంటే మీ అదృష్టం అది. మీరు ఎక్కడికైనా మీకు ఆ గుర్తింపు ఉంటుంది. మీకు అవసరమైతే దాన్ని ఐడెంటిఫై కార్డులు కూడా వారు అందజేస్తారు, చేయించి అలాగే అన్నమయ్య పాటల్ని మీరు వేసుకోవచ్చు. అలాగే మీకు అనేక రకాలు దేవస్థానాల్లో అవకాశం కలుగుతుంది. ఈవేళ ఇక్కడ మన దేవస్థానం సిబ్బంది వారు అందరూ కూడా మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఈవో గారు ఇక్కడ సిబ్బంది వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా చక్కగా మీరు మనస్సుతో మీ అంతా కూడా భగవంతుడి సత్యదేవుణ్ణి స్మరణించుకుంటా మీరు కార్యక్రమం సాయంకాలం వరకు మీకు ఈ వేదిక మీద సాయంకాలం వరకు కోలాటం అక్కడ కింద పెట్టి ఆ నీళ్ళలో చక్కగా చేయొచ్చు. మధ్యాహ్నం కూచిపూడి అంటే మనకు మధ్యాహ్నం ఇంకా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. మధ్యాహ్నం అప్పుడు కూచిపూడి ఈ పిల్లలతో కార్యక్రమం చేయొచ్చు. ఈవేళ మన అప్పారావు గారు చాలా తపనగా మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి అనేక సార్లు నాతో మాట్లాడి ఉన్నారు. మీరు అప్పారావు గారిని అభినందించాలి, ఎందుకంటే మేము ఎవరు మీకు తెలియదు కాబట్టి. అందుచేత మనకి సాయంకాలం ఈవో గారు కూడా ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు మీ అందరితోని కూడా వారు ముచ్చటిస్తారు. ఇక్కడ మాకు ఉన్నటువంటి సిబ్బంది కాకినాడ అన్నమయ్య కళాక్షేత్రం కమిటీ వారు కూడా ఇక్కడ పొద్దుటే ఉదయం వచ్చి 6 గంటలకే రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా అందుకు మీకు దర్శనాలు కూడా చక్కనైనటువంటి దర్శనాలు ప్రశాంతంగా మీకు ప్రత్యేక దర్శనాలు చేయించడానికి మేము అందరూ కూడా ఇక్కడ ఉన్నాం. అందుచేత మనం ఒక 2 నిమిషాలు సత్యదేవుని స్లోగను వారి నామం చెప్పుకుని మీరు కార్యక్రమంలోకి వెళ్ళిపోదురు. కానీ ఓం నమో సత్యదేవాయ, ఓం నమో సత్యదేవాయ, ఓం నమో సత్యదేవాయ, ఓం నమో సత్యదేవాయ, ఓం నమో సత్యదేవాయ.